హాయ్, హలో, నమస్తే, welcome to Manideepa vlogs. Warangal పిల్ల అండ్ జడ్చర్ల. సో ఇది సండే రోజు మేము బయలుదేరే రోజు అనమాట. పొద్దు పొద్దున్నే మా హస్బెండ్ అయితే వేప
ఇంకోటి ఇంకోటి ఎట్లా అనేసి ఇప్పుడు దాన్ని వేయాలి.
వేప చెట్టునైతే వేప పుల్లల కోసం అయితే కొడుతున్నాడు.
వచ్చింది దానికి లేదు. ఇటు ఇటు అటు ఇటు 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 దాన్ని.
సో చాలా రోజులు అయ్యింది కదా, నేను కూడా కొట్టాను, నాది ఇది, మా ఆయనది. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా హస్బెండ్ లగేజ్ అక్కడే ఉందన్నమాట. సో అందుకని లగేజ్ కోసం అయితే వచ్చాము మేము. చూడండి, ఆ ఒక్క బ్యాగ్ కోసం అయితే ఇక్కడి వరకు వచ్చాము మేము. తర్వాత ఇక్కడ అన్నం తినేసి మేము మా ఇంటికి అయితే వచ్చాము. ఇదేమో మా అమ్మమ్మ వాళ్ళ, అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మమ్మీ పడుకునే గది అన్నమాట. ఇంకా ఉన్నారు తను, మీకు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయినా. ఇలా ఆటోతో స్టార్ట్ అయిన మా ప్రయాణం ఎలా సాగిందో మీకైతే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికైతే నేను సెండ్ ఆఫ్ ఇస్తున్నాను. సో సెండ్ ఆఫ్ ఇచ్చిన తర్వాత అసలు మేము ఏమేం చేసాము, ఎలా అయితే ట్రావెల్ చేసాము, దేని మీదనైతే ట్రావెల్ చేసామో మీకైతే మొత్తం చెప్తాను చూడండి. ఫస్ట్ మేమైతే హన్మకొండ బస్ స్టాండ్కి ఆటోలో వచ్చాము. ఎందుకంటే మేము బుక్ చేసుకున్న ట్రైన్ అయితే రాలేదు. ట్రైన్స్ డైరెక్ట్ జడ్చర్ల వరకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ మార్నింగ్ తెల్లవారుజామున 3 గంటలకు అయితే ఉంటుంది. సో మేము అప్పుడు ప్రయాణించలేము కదా మండే రోజు, ఎందుకంటే మా హస్బెండ్కి 7 o'clockకే ఆఫీస్ ఉంది. సో అందుకనే ఇదే మంచి టైం అని చెప్పేసి మేము already Hyderabad Warangal to Secunderabad train book చేసుకున్నాం. కానీ అవి బుక్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉండేను. అందుకని మేము హడావిడిగా బస్సులో అయితే వెళ్దామని అయితే వచ్చాము. ట్రైన్ అయితే ఏం ప్రాబ్లం లేదండి, డైరెక్ట్ వరంగల్ నుంచి జడ్చర్లకు వస్తాం. కానీ ఒకవేళ మనకి ట్రైన్ అవైలబుల్గా లేదు అంటే మాత్రం చూడండి ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో. మా నాన్న మమ్మల్ని సో ఇక్కడ ఉప్పల్ బస్ అయితే ఎక్కాము మేము. ఎంజీబీఎస్కి ఎక్కితే బాగుండేదేమో, కానీ అయితే మేము ఉప్పల్కి ఎక్కాము. సో ఫస్ట్ మేము బస్ ఎక్కాము. ఫస్ట్ టైం నేను ఫ్రీ బస్ అయితే లో ట్రావెల్ చేస్తున్నాను. కావాలనే ఇది ఎక్కాము. మా హస్బెండ్ వేరే బస్సులో వెళ్తానంటే లేదు లేదు నేను చాలా రోజుల నుంచి చూస్తున్నానని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా సో బస్సులో అయితే కూర్చున్నాము. బస్ కండక్టర్ కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను.
బస్ దొరికినట్టు.
మా హస్బెండ్ మాటల్లో వినండి.
మనదీపకు ఫస్ట్ ఫ్రీ టికెట్ సెలబ్రేట్ చేసుకోవాలి, సపోర్ట్ కొట్టాలి.
పట్టుకో. సప్పట్లు ఎందుకు కొట్టాలా? ఇన్ని రోజులు అసలు దానికోసమే పోయినా కూడా సెట్ కాలే, కానీ ఇప్పుడు సెట్ అయింది.
మొత్తానికి స్టార్ట్ అయింది. చల్లగా ఉన్నది. ఇది గ్రౌండ్ కదా.
కండక్టర్ అంకుల్ ఇంకా రావట్లేదు, ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నాను. సో ఫైనల్లీ ఇంకొకరైతే అయిపోతారు, కండక్టర్ మన దగ్గరకు వస్తారనమాట.
ఉన్నాయంట జడ్చర్లకు కానీ కొద్ది టైం పడుతుంది.
సో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు టికెట్ ఇస్తారా అని చెప్పేసి. సో ఇక్కడ ముందున్నారు కదా, సో నెక్స్ట్ మనదే అనమాట. నేను కండక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాను. హే ఫైనల్ అయితే మనకి కండక్టర్ అయితే వచ్చాడు. సో నాది ఆధార్ కార్డు ఇవ్వమన్నాడు. సో మా ఆయన చేతుల మీదనైతే ఇవ్వమన్నాను. మా ఆయనైతే ఇందులో కూడా సెంటిమెంట్, సో ఏం కాదని చెప్పేసి మొత్తానికైతే టికెట్ అయితే ఆధార్ కార్డు అయితే ఇచ్చాము. టికెట్ ఇచ్చాడు మాకు. సో చూడండి టికెట్ అంటే ఆయనది నాది కలిపేసి ఇచ్చాడనమాట. సో టికెట్ జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఎవరైనా చెకింగ్కి వస్తే ప్రాబ్లం అవుతుంది కదా లేకుంటే. సో ఏ టికెట్ అయినా మనం ట్రావెల్ ఎండింగ్ వరకు అయితే మనతోనే ఉంచుకోవాలి, ఇదనే కాదు ఏదైనా.
ఆ? వావ్, మనది ఇప్పుడు కదా.
సో టికెట్ ఇంకా ఇవ్వట్లేదు. మా హస్బెండ్ టికెట్ అయితే కొనుక్కున్నాడు, ఎందుకంటే తనకి ఉండదు కదా. సో నాకైతే ఫ్రీ నాకు చూసి అయితే ఇచ్చాడనమాట. సో తర్వాత మేము టికెట్ తీసుకున్న తర్వాత మూవీ అయితే చూసాము. టికెట్ ఇంకా రావట్లేదు. ఫైనల్గా టికెట్ అయితే ఇచ్చిండు. చూడండి టికెట్ చూపిస్తాను మీకు. సో ఇదే అండి మనకి ఫ్రీ టికెట్ కూడా కిందలోనే వచ్చింది.
ఈ ఆధార్ కార్డు నీ పర్సులో పెట్టు, పడుతుందా?
పైన ఫ్రీ అనమాట, కిందనేమో హస్బెండ్కి టికెట్. సో దీని ఫోటో తీసుకోవాలి కదా మనం, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాం కదా.
అడుగుతారా అయితే మళ్ళీ మనకి?
సో ఫోటో అయితే తీసుకున్నాను నేను. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఉప్పల్ అక్కడికైతే వెళ్ళాలి. సో ఉప్పల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. చూడండి మధ్యలో ఇది హైదరాబాద్ టోల్ గేట్ అయితే వచ్చేసింది మనకి.
క్లారిటీ పెడితే
హైదరాబాద్ యాదగిరి టోల్ గేట్ అయితే వచ్చేసింది. సో పడుకోలేదు, బట్ మూవీ చూసుకుంటున్నాము. అసలు ఎక్కడికి వచ్చామో కూడా తెలియలేదు. సో ఇక్కడ బండి బస్ ఆగగానే చూస్తేనే ఇక్కడ వరకు అయితే వచ్చాము మేము. సో అందరూ కొంచెం స్లీపీగా ఉన్నారు, ఒక కొద్దిసేపు అయితే పడుకుంటున్నారు అన్నమాట. సో అలా ఉన్నారనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకనే నేను వీడియో తీయలేదు. అసలు నిమిషం కూడా ఖాళీ లేమండి మేము. బస్సెస్, 2 బస్సులు, 2 ఆటోలు, 2 మెట్రోలు తో ట్రావెల్ అయినాము మేము.
సమ్మక్క బస్సా?
సో ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఆటోలో వచ్చాం కదా, డాడీ ఆటోలో, తర్వాత బస్ అయితే ఎక్కాం కదా. సో ఇప్పుడు మెట్రోలో మనం మెట్రో ఎక్కాం కదా, 2 బస్సులు, 2 ఆటోలు, 2 మెట్రోలుతో మా ప్రయాణం స్టార్ట్ అయింది.
సబ్స్క్రైబ్.
చూపిస్తాను. ఫస్ట్ మీకు ఒక ఆటో చూపించాను, ఇప్పుడు ఇది బస్ చూపిస్తాను. ఇంకా ఏమేమో ఎందులో నుంచి ట్రావెల్ చేసామో చూపిస్తాను మీకు. రండి.
సో టోల్ గేట్ అయితే వచ్చేసింది. సో బస్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ పాపతో నేనైతే చాలా బాగా ఆడుకున్నాను. నాకు టైం కూడా తెలియలేదు. నాతోని ఒక 30 మినిట్స్ దాకానైతే ఆడుకుంది తను. చాలా ఆడుకున్నాను. మా హస్బెండ్ అయితే పడుకున్నాడు ఆ టైంలో. నాకు నిద్ర ఎందుకో రాలేదు, నిద్ర రాలేదు. మేబీ చూసుకుంటున్నైతే వెళ్ళామని చెప్పాను కదా, ఇదే అనమాట అది. దాని తర్వాత మేము ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే ఒక టెక్కి పైకి వచ్చాము. ఇదేనండి ఉప్పల్ మెట్రో స్టేషన్. సో ఇప్పుడు మనం స్టేషన్కి అయితే ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చాం కదా. వ్యూ చాలా బాగుంది. నేనేమో ఫోటో తీయమని చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే ఏ తొందరగా వెళ్ళాలి, వెళ్ళేసరికి చాలా టైం అవుతుంది, ఎందుకంటే మనం ఇంకా జర్నీ చేయాలి కదా అని చెప్పేసి దిగలేదు. కానీ వ్యూ చాలా బాగుందండి. ఇటు సైడ్ రోడ్డు, అటు రోడ్డు, ఇదంతా స్టేషన్ అనమాట, ఉప్పల్ స్టేషన్. సో ఇప్పుడు మనము మెట్రో టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. డైరెక్ట్ ఉందా లేదా చెప్తాను నేను మీకు జడ్చర్లకి. సో రండి, ఇదే మెట్రో స్టేషన్ అనమాట, ఉప్పల్ మెట్రో స్టేషన్. సో చూడండి మీరే ఉప్పల్ మెట్రో స్టేషన్ ఎలా ఉందో.
కింద నుంచి వచ్చినాం పైకి.
ఇటు సైడ్ ఏమో రోడ్డు ఉంది కిందికి. మా హస్బెండ్ అయితే వెళ్తూనే ఉన్నాడండి. అస్సలు ఎలా ట్రావెల్ చేసాము అంటూ ఓపికనే లేదు. అందుకే మీకు వీడియోస్ పెట్టడం చాలా లేట్ అయ్యింది. సో అంత జర్నీ చేశాక ఇది సండే రోజు మేము ట్రావెల్ చేసింది. మండే ఏం వీడియోస్ అయితే తీయలేదు. సో చూడండి మీరే, ఇటు సైడ్ ఎలా ఉందో అటు సైడ్ ఎలా ఉందో. ఇంకా రాలేదండి, మనము తీసుకోవాలి అక్కడికి వెళ్ళి. సో ఇలా ఉంటుందండి ట్రావెలింగ్. చూసారా, మనమైతే టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. చాలా లైన్ ఉంటుంది, తక్కువ ప్రైజే ఉంటుంది. సో ఫస్ట్ మనం టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట, ట్రావెల్ చేయాలి. సో టికెట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు లైన్లో నిల్చున్నాం టికెట్ కోసం. మనం ఇప్పుడు ఉప్పల్ టు ఎంజీబీఎస్కి అయితే వెళ్ళాలి. అక్కడ మనకి బస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఎలా ఉందో. మా హస్బెండ్ అలా తీసుకున్నారు తీసుకున్నారు టికెట్, అందుకే నేను ఇలా కవర్ చేశాను.
ప్లాట్ఫామ్ నెంబర్ 1.
అక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంకా మార్ట్స్ ఉన్నాయి. అంటే మనకు కావాల్సిన ఏదైనా కొనుక్కోవచ్చు. తర్వాత మనం ఇక్కడ బ్యాగ్ చెకింగ్కి ఇచ్చేసి మనం ఇక్కడ చెక్ చేస్తారనమాట.
ఒక్క నిమిషం.
ఇక్కడ మ్యాప్ చూస్తున్నారు. వాళ్ళు అన్నారంట డైరెక్ట్ ఎంజీబీఎస్కి లేదు, మధ్యలో మనము పెరియడ్ గ్రౌండ్ దగ్గర దిగి మళ్ళీ అక్కడ ఇంకో మెట్రో ఎక్కి అప్పుడు మనం ఎంజీబీఎస్కి అయితే వెళ్ళాలి.
డైరెక్ట్ ఉండే కదా. ఇగో నా బ్యాగ్ కూడా.
పరేడ్ గ్రౌండ్ దగ్గరికి అయితే మనకి ఇప్పుడు వెళ్తున్నాము. సో ఇక్కడ బ్యాగ్ చెకింగ్కి వేసి అటు సైడ్ నుంచి అయితే అటు గర్ల్స్ ఇటు బాయ్స్ అన్నమాట. సో తర్వాత మీకు ఇచ్చిన టికెట్ ఉంది కదా, అది ఆ క్యూఆర్ కోడ్ని మనం ఇలా చూపిస్తే ఇవి ఓపెన్ అవుతున్నాయి అన్నమాట.
ఎటు ఎడ పెట్టాలి?
ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం వెళ్ళాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ టికెట్స్ మనకి జర్నీ ఎండింగ్ వరకు అయితే ఉంచుకోవాలి.
ఇగో ఇగో
ఎందుకంటే మళ్ళీ మనము ఎంజీబీఎస్లో దిగుతాం కదా మెట్రో స్టేషన్, సో అప్పుడు కూడా యూజ్ అవుతుంది.
అక్క బ్యాగ్ బావా.
ఇక్కడైతే ఎక్సలేటర్ అయితే ఎక్కాము. ఇలాంటి ఎన్ని ఎక్కాము ఎన్ని దిగాము మీరే చూడండి. ఇదైతే ఫస్ట్ వన్, ఇదైతే ఎక్కాము. ఇప్పుడు మనం ఇది ఎక్కగానే మనకైతే మెట్రో అయితే స్టేషన్ ఉంటుంది, అక్కడ రైలు కోసం అయితే ఉంటుంది. సో ఇది ఎక్కగానే మేము
అవునా? మళ్ళీ వస్తుందా?
స్టేషన్ ఉంటుంది, రైల్వే అవి ఉంటాయి అన్నమాట. సో ఎక్సలేటర్ మేమైతే ఎక్కాము చూడండి, ఇదే మెట్రో స్టేషన్. సో ఇప్పుడు మనం ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
ఉప్పల్ మెట్రో స్టేషన్.
సో ట్రైన్ రావగానే ఎక్కేసి వెళ్ళిపోవాలి అనమాట. ఈ కొద్ది టైం ఏం పట్టదు, ఒక 10 మినిట్స్లో వస్తుంది.
లేదండి,
ఇగో ఇలా అయితే మేము పైకి వచ్చాము చూడండి. సో స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము, వస్తుంది ఇప్పుడు మనది మెట్రో రైలు అయితే వచ్చేసింది చూడండి.
పడేసుకో.
మెట్రో ట్రైన్ వచ్చేసింది. ఇప్పుడు మేము ఎక్కబోతున్నాము రండి. సో ఎక్కేసాము. మా హస్బెండ్ వెయిట్ చేస్తున్నాడు, డైరెక్ట్ ఎంజీబీఎస్కి ఎందుకు లేదు అని చెప్పేసి చూడండి.
ఏదో చూపెడతా అన్నావు.
ఇలా అయితే ట్రావెల్ చేసాము. ఇలా ఇక్కడ అనౌన్స్మెంట్ చాలా బాగుంటుంది.
ఇక్కడ కాదు కదా, మళ్ళీ నెక్స్ట్ స్టేషన్.
తలుపులు ఎడమవైపు తెరుచుకోబడతాయి, మీరు స్టేషన్ రాకముందరే అక్కడ నిల్చోవాలి అని అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇందులో మనకు అన్ని విధాలుగా చెప్తారనమాట. సో నేను ఇలా ఓపెన్ అవుతాయి, మళ్ళీ క్లోజ్ చేసుకుంటాయి, అందుకని మీకు చూపిస్తాను నేను. నెక్స్ట్ స్టేషన్ మనదే అనమాట. అందుకే మేము ఇక్కడ గేట్ దగ్గర అయితే ఉన్నాము. సో ముందుగా ఉంటే మనకి నో ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళ దూరం ఉంటే కష్టం కదా, మళ్ళీ తొందరగా క్లోజ్ చేసుకుంటాయి అని చెప్పేసి ఇక్కడే ఉన్నాము.
అర్థం కాదు.
ఇప్పుడు మనం దిగబోయే స్టేషన్ అయితే వచ్చింది. మళ్ళీ అక్కడ ఇంకో మెట్రో అయితే ఎక్కాలి, రండి చూపిస్తాను.
తలుపులు ఎడమ వైపు తెరుచుకుంటాయి.
తలుపులు ఓపెన్ అయ్యాయి. సో ఇప్పుడు ఇంకో మెట్రో అయితే ఎక్కాలి మనం. ఇక్కడ దిగాం కదా,
చెప్పు. గ్రీన్ లైన్ అంటే ఎంజీబీఎస్.
ఈ గ్రీన్ లైన్ ఏమో ఎంజీబీఎస్కి అక్కడ అలా లైన్స్ ఉంటాయి, బ్లూ లైన్ గ్రీన్ లైన్ అని చెప్పేసి.
ఈ ఆగో ఎంజీబీఎస్ బస్ స్టాప్కి గ్రీనా?
చూడండి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళిపోయింది కదా, ఇది లైన్.
దీనికి
మనం ఇప్పుడు ఇంకో మెట్రో ఎక్కడానికి అయితే వెళ్తున్నాము.
ఎంత?
మధ్య మధ్యలో ఇక్కడ షాప్స్ ఉంటాయి, టీ అయితే తాగినాము, అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ చూడండి. అదే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఎక్కాలన్నమాట. అది పరేడ్ గ్రౌండ్ అనమాట. సో ఇప్పుడు అక్కడ ఉన్నాము. ఇప్పుడు ఇంకో మెట్రో ఎక్కాలంటే ఇంకో ఎక్స్ప్రెస్ ఎక్కాలన్నమాట.
ఆగు.
చూడండి ఇప్పుడు ఇది ఎక్కామా, ఇది సెకండ్ వన్.
మనం ఎక్కడ ఆగాల్సిన పని లేదండి, మనం ఇలా ఉరుకుతూనే ఉండాలి, ఇది ఎక్కాలి అది ఎక్కాలి అనుకుని. సో ఇది సెకండ్ కదా, ఇంతకుముందు చూపించాను, ఇది థర్డ్ వన్ అనమాట. ఇలా దిగంగానే మళ్ళీ ఇంకొకటి ఎక్కాలన్నమాట. ఇదిగోండి ఇది థర్డ్ వన్. మీరే చూస్తున్నారు కదా, ఎన్ని ఎక్కుతున్నాము ఎన్ని దిగుతున్నాము మాకే అర్థం అవ్వట్లేదు. సో ఇప్పుడు ఇంకొక మెట్రో ఎక్కాలంటే ఇక్కడితో సరిపోలేదండి, ఇంకొకటి ఉంటుంది అట్లాంటిది, అది ఫోర్త్ వన్ అవుతుంది.
ఎన్ని ఎక్కాలి రా నాయన, ఎన్ని ఎక్కాలి రా దేవుడా.
మీరే చూడండి.
అర్థం కాలే.
ఇలా అయితే ప్రయాణం అయితే చేసాము మేము.
ఏమో ఇక్కడే ఇక్కడ ఇక్కడే ఇక్కడ
అసలు చాలా ఒక డే పట్టిందండి. చూడండి వాళ్ళు ట్రైన్ వస్తుందని చెప్పేసి ఉరుకుతున్నారు. మేము 2 కేమో ఎక్కితే మేము జడ్చర్ల చేరేసరికి 10 అయింది.
ఇంకోటి ఎక్కాలి దేవుడా. అల్లా ఇక్కడే ఇక్కడ ఇదే దిగుడు, మళ్ళీ ఎక్కాలి మనం.
సో అంత ఎన్ని అవర్స్ జర్నీ అయితే చేయాలి మనము. ట్రైన్ కాకుండా బస్సులో వెళ్ళాలంటే ఎన్ని
ఎన్ని ఎక్సలేటర్ ఎక్కాలి.
ఫస్ట్ ఏమో వచ్చిన నోట్లు ఇచ్చిండు.
స్ట్రగుల్స్ ఉంటాయన్నమాట. సో ఇది ఫోర్త్ వన్ చూడండి, ఫోర్త్ వన్ అయితే ఎక్కుతున్నాము.
అంత గలీజ్ ఉంటాయి కదా.
ఎక్కుతూనే ఉండాలండి. సో ఎందుకంటే మనం జడ్చర్ల చేరుకోవాలి కదా.
వీడియో తీయచ్చు కదా, నేను ముందుకు పోతా.
సో ఈరోజు చేరుకుంటే మనకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది.
వీడియోలు తీసుకుంటా ఇది.
సో అందుకని చెప్పేసి ఇది ఇంకో మెట్రో. సో మెట్రో అయితే ఎక్కేసాము.
కిందకెందుకు?
ఇప్పుడు దిగాలి కిందికి, ఎందుకంటే మనం ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే దిగాలన్నమాట. సో ఎక్సలేటర్తో దిగేసాము మేము.
అటు లాస్ట్ కావచ్చు.
చూస్తున్నాం ఎక్కడికి వెళ్ళాలో అని చెప్పేసి. చూడండి మనం కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళి ఇంకో బస్ ఎక్కి జడ్చర్ల దిగాలి.
కిందకేనా?
సో మహబూబ్ నగర్ జడ్చర్ల బస్సెస్ ఉండవు, కల్వకుర్తి ఏదైనా ఎక్కొచ్చు మనం అక్కడికి వెళ్ళాక. సో ఇప్పుడైతే దిగుతున్నాము. ఇది ఎక్సలేటర్ నెంబర్ 5 దిగేది, ఇది ఎక్కేది కాదు. సో ఎంత వచ్చినా కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, చాలా పెద్ద పెద్దగా ఉంటుంది.
ఎటున్నాయి? ఇక్కడ ఉంది కింద.
అసలు ఉరుకులు పరుగులు ఎవరిని చూసినా అసలు.
ఏది పని చేస్తుందో పని చేయదా?
ఇప్పుడు మనం కిందికి వెళ్ళడానికి ఇలా లిఫ్ట్ అయితే యూస్ చేస్తున్నాము.
కిందకేనా?
లిఫ్ట్లో అయితే ఎక్కేసాము మేము. ఓపెన్ అయింది. మాతో పాటు వీళ్ళు కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి అంట వాళ్ళు కూడా ఎక్కారనమాట. సో ఇప్పుడు కిందికి వెళ్ళకుండా పైకి వెళ్ళింది, డోర్ క్లోజ్ చేసుకొని పైకి వెళ్ళింది.
4. కిందికి వెళ్తుంది.
మళ్ళీ
ఇక్కడ ఎక్కడైనా బాత్రూమ్స్ ఉంటాయా మరి?
కింద ఉంటాయి. కింద ఉంటాయి.
పైనుంచి కిందికి వెళ్తుందేమో అని అనుకున్నాము. సో పైకి వెళ్ళడానికి ఒక అంకుల్ దిగారనమాట.
కిందాక పోతుంది కావచ్చు అనుకున్నాను.
పైకి వెళ్ళి అతను దిగేశాడనమాట.
కిందికి పోదట్నా?
కిందికి పోతుంది, పైనకి ఈడున్న పైనకి పైనకి ఈడికే.
మళ్ళీ ఇప్పుడు మనం కిందికి వెళ్దామని చూస్తుంటే అది లేదు
అంతే.
ఇప్పుడు ఎట్లా మరి?
అక్కడ ఆప్షన్. మళ్ళీ కిందికి వెళ్ళడానికి పైకి కిందికి అంతే. సో లాస్ట్ అండ్ ఫైనల్ మనం స్టెప్స్ దిగిన తర్వాత మనకి
నాది నాకు ఇచ్చే.
ఇలా మన చెప్పాను కదా లాస్ట్ వరకు యూస్ చేసుకోవాలని చెప్పేసి. సో అది అక్కడ క్యూఆర్ కోడ్ని యూస్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి దీంతో ఏం పని లేదు, ఎందుకంటే మనం మెట్రో స్టేషన్ నుంచి బయటకు వచ్చాం కాబట్టి.
ఇగో ఇది
సో అవి మనకు అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు స్టేషన్కి అయితే వెళ్తున్నాం కదా, సో అందుకని.
అయిపోయిందా? దీని వ్యాలిడిటీ పడే అన్నా. వచ్చిందిరా MGBS bus stand.
సో ఇదేనండి
ఎంత కష్టపడితే, ఎన్ని ఎక్కి దిగితే ఇదే అండి అమ్మ ఎంజీబీఎస్ బస్ స్టాండు. ఇప్పుడు మనం జడ్చర్ల బస్ ఎక్కాలి. జడ్చర్ల బస్ ఎక్కిన తర్వాత మనకి ఏది ఉండదు, ఏ బాధ ఉండదు. ఇక గుంజుకొని మరిపోతాను ఆయన చూడు. ఇది నా పద్ధత. మెట్రో పోతుంది, మెట్రో పోతుంది. కల్వకుర్తి హైదరాబాద్.
ఫ్రీ బస్ కారణంగా ఇక్కడ ఒక బస్ అయితే వచ్చింది. అది వస్తూ వస్తూనే వాళ్ళు ఊరికెళ్ళి మరీ ఉరుక్కుంటూ వెళ్ళి మరీ ఎక్కారనమాట.
అవును.
ఇక్కడ మనకి ప్లేస్ అయితే లేదు, ఇంకో బస్ కోసం వెయిట్ చేయాలి.
ఆ?
సో మా హస్బెండ్ ఎక్స్ప్రెస్లో వెళ్దాం రా అని అన్నారు. సో లేదు అని చెప్పాను.
కల్వకుర్తి బస్ ఎక్కిన.
ఫైనల్గా
ఒక బస్సు, రెండు మెట్రోలు, బస్సు, ఆటోతో కూడుకుంది మా ప్రయాణం.
నాకు ఓపిక లేదు కాబట్టి నేను ఆటోలో ట్రావెల్ చేసింది మీకు చూపించలేదు. బాయ్.